రేపే శ్రావణ పౌర్ణమి. ఈ శ్రావణ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే సోమవారంతో కూడి రావటం చాలా విశేషమని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుకనండి కర్పూరంతో ఇలా చెయ్యండి, ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది. అలానే కాకుండా మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది అని మనం చెప్పొచ్చు. కావున కర్పూరం పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. కర్పూరం అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఎవరైతే పౌర్ణమి తిథి రోజున ఈ పనిని చేస్తారో వారికి ఇక తిరుగుండదని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి శ్రావణ పౌర్ణమి అత్యంత శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే అతీత శక్తులతో వస్తూ ఉంటుందన్నమాట. ప్రతి అంటే సంవత్సరం వచ్చే పౌర్ణమి కంటే కూడా ఇప్పుడు వచ్చే అంటే రేపు వచ్చే పౌర్ణమి చాలా పవర్ఫుల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే కనుకనండి మనకు సోమవారం రోజు వచ్చింది కదా. సోమవారం అంటే శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఎందుకంటే కనుక కార్తీక మాసం అంటే శివుడికి ఎంత ఇష్టమో ఈ శ్రావణ మాసం అంటే కూడా అంతే ఇష్టం అన్నమాట. అందులో మనకేంటంటే సోమవారం పౌర్ణమి వచ్చింది కాబట్టి ఇంకా శివుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మర్చిపోకుండా రేపు ఎవరికైతే ధన సమస్య ఉందో, అలానే కాకుండా డబ్బుతో చాలా బాధపడిపోతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారు, అలానే కాకుండా ఏంటంటే కనుక దేవుడి యొక్క అనుగ్రహం లేదని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే మర్చిపోకుండా ఈ కర్పూరం పరిహారం చేయండి. కర్పూరం చాలా వరకు కూడా దేవతలు దేవుళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. కర్పూరానికి అతీత శక్తి కూడా ఉంటుంది. కర్పూరంతో చేసే ఎలాంటి పరిహారమైనా సరే తప్పకుండా మనకు ఫలితాన్ని ఇస్తుందని కూడా చెప్పొచ్చు. కావున ఏంటంటే కనుక మన ఇంట్లో ఉండే పచ్చ కర్పూరంతో కావచ్చు, లేదంటే ముద్ద కర్పూరంతో కావచ్చు ఈ పరిహారం చేయాలి. ఈ రెండు కర్పూరాలను మాత్రమే మనం వాడుకోవాలి. మిగతా కర్పూరం అంటే కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, వాటితో మనం పరిహారం చేస్తే పెద్దగా ఫలితం అయితే రాదు. మనకు ఈ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి rakhi pournami అని కూడా మనం పిలుచుకుంటూ ఉంటాము. అంటే సోదరి సోదరులకు అంటే రాకులు అంటే రాఖీ కట్టడము, అలానే కాకుండా ఒక దారాన్ని కట్టి వారి బంధాన్ని బలపరుచుకోవటము, అలాగే వచ్చేసి ఏంటంటే గనక వారికి చక్కగా వాగ్దానం చేసి వారి తోడు ఎప్పుడు ఉంటామని కూడా వారికి మాట ఇవ్వటము, అలానే వచ్చేసి ఏంటంటే గనకనండి రాఖీ పండుగని అంటే మనము అందరూ కూడా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే శ్రావణ మాసం రాగానే రాఖీ పండుగ ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే చాలామందికి కూడా రాఖీ పండుగ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. అలానే కాకుండా ఏంటంటే మన తమ్ముళ్ళకి కానీ మన అన్నలకు కానీ మనం రాఖీ కడతాం, వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటాం, వాళ్ళను కూడా మనం దీవిస్తాం, ఆశీర్వాదం ఇస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే రాఖీ ఏంటంటే ఈసారి భద్రముహూర్తంలో వచ్చింది కాబట్టి గుర్తు పెట్టుకొని మీరు ఏం చేయండి అంటే కనుకండి 1 గంట తర్వాత మీరు రాఖీని కట్టండి. లేదంటే కనుక సాయంత్రం 6 గంటల తర్వాత నుంచైనా సరే రాఖీని కట్టండి. అలా కడితే చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. మనం ఏంటంటే ఈరోజు రాత్రి 3 గంటల నుంచి మనకేంటంటే రేపు 1:45 వరకు కూడా ఏంటంటే భద్ర ముహూర్తం ఉందన్నమాట. ఈ ముహూర్తంలో మీరు రాఖీ కడితే మీ అన్నకు అన్నా సరే మీకు తమ్ముడికైనా సరే కీడు జరుగుతుంది. మీకు కూడా ఏంటంటే కోరి మీరే కష్టాలు తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఆ ముహూర్తంలో మీరు రాఖీని అస్సలు కట్టకూడదు. అలానే 1:30 దాటిపోయిన తర్వాత నుంచి మీరు ఇంకెప్పుడైనా సరే రాఖీ కట్టుకోవచ్చు. ఎప్పుడు కట్టినా కానీ మీకైతే మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఈ విధంగా ఏంటంటే రాఖీ అనేది కట్టండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే గనక పౌర్ణమి తిథి కదండి. పౌర్ణమి తిథికి అతీత అంటే శక్తి ఉంటుంది. అతీత శక్తి అంటే గనక శక్తుల్లోనే అతి శక్తివంతమైన శక్తి అని చెప్పొచ్చు. కాబట్టి అంతటి శక్తి ఈ పౌర్ణమికి ఉంటుంది. కాబట్టి ఈ రోజున మనము ఈ పనిని చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. పౌర్ణమి అంటే నార్మల్గానే ఏంటంటే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందన్నమాట. పౌర్ణమి రోజు చేసే పరిహారాలన్నీ కూడా అమ్మవారికి అంకితం చేయబడతాయి. ఆ తల్లి మనని ఏంటంటే కనుక చక్కగా అనుగ్రహిస్తుంది, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక రండి, ఈ రోజున మనం ఏంటంటే ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని చక్కగా ఉతికిన బట్టల్ని ధరించుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక కొంచెం అంత పచ్చ కర్పూరం కావచ్చు, ముద్ద కర్పూరం కావచ్చు తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏంటంటే ఆ కర్పూరాన్ని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ కర్పూరాన్ని ఏంటంటే కనుక ఇలాంటి చిన్న బాక్స్ ఉంటుంది కదండి, ఏదైనా సరే చిన్న బాక్స్ కావచ్చు, చిన్న అంటే టిఫిన్ బాక్స్ కావచ్చు, ఏదైనా పర్వాలేదు, ఒక డబ్బా, అందులో ఏంటంటే కనుక ఈ కర్పూరాన్ని పెట్టేసి అమ్మవారి అంటే పటం ముందు పెట్టుకోండి. మీరు ఈరోజు శివపార్వతులను కూడా పూజించుకోవచ్చు, లక్ష్మీనారాయణ కూడా పూజించుకోవచ్చు, లక్ష్మీదేవిని కూడా పూజించుకోవచ్చు, ఇంకా అది మీ ఇష్టం అన్నమాట. అలానే కాకుండా సోమవారం కాబట్టి ఖచ్చితంగా శివుణ్ణి పూజించిన తర్వాత అమ్మవారి పటం ముందు పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. గుర్తుపెట్టుకోండి, ఈరోజు మీరు అంటే శివుణ్ణి పూజిస్తే మీరేంటంటే కుంకుమతో బొట్టు పెట్టకండి, కేవలం గంధంతో మాత్రమే బొట్టు పెట్టండి. ఎందుకంటే శివుడు ఎప్పుడు కూడా అంటే తపస్సులో ఉంటాడు కాబట్టి శివుడికి అంటే చల్లదనం అంటే చాలా ఇష్టం. కావున ఏంటంటే కనుక కుంకుమ వేడిని కలిగిస్తుంది కాబట్టి కుంకుమ బొట్టు కాకుండా గంధం బొట్టు పెడితే శివుడికి చక్కగా చల్లదనాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే వారి యొక్క తపస్సుని మనం భంగం చేయకుండా ఉండటానికి గంధం బొట్టు అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఇక అలాగే కాకుండా ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందు కూడా చక్కగా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవికి కుంకుమ పసుపు అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మవారికి ఈ విధంగా బొట్టు పెట్టుకొని ఆ తర్వాత ఎర్రటి పుష్పాలను సమర్పించి అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక దీపాన్ని వెలిగించుకుని అగరబత్తులను ముట్టించుకుని ఆ తర్వాత మన ఈ వీలుని బట్టి ఒక కొబ్బరికాయని కొట్టుకోండి. అలా వీలు లేకపోతే ఏంటంటే కనుక నార్మల్గా చిన్న బెల్లం ముక్కనైనా సరే నైవేద్యంగా పెట్టండి. పెట్టిన తర్వాత చిన్న బాక్స్ని తీసుకుని అందులో కర్పూరాన్ని పెట్టేసి అమ్మవారి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకోండి. ధన సమస్య తీరాలని, డబ్బు బాగా రావాలని, డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా పోవాలని, అష్ట ఐశ్వర్యాలు మనకు ప్రాప్తింపబడాలని, అలానే కాకుండా ఏంటంటే ఈ పౌర్ణమి మన ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపించాలని మనం ఇలా సంకల్పం చెప్పుకోవాలి. మొత్తం కూడా సంకల్పం ఏమై ఉండాలంటే కనుక డబ్బుకు సంబంధించి మాత్రమే ఉండాలి. అంటే అదృష్ట ద్వారాలు తెచ్చుకోవాలని, ధనం విపరీతంగా రావాలని, డబ్బుకు ఎటువంటి లోటు ఉండకూడదు అని మనం ఇలా సంకల్పం చెప్పుకొని ఆ కర్పూరాన్ని అమ్మవారి పటం ముందు పెట్టుకొని తర్వాత ఏంటంటే కనుక ఒక రోజు మొత్తం వదిలేయండి. వదిలేసిన తర్వాత మీరు మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏంటంటే కనుకనండి ధనం దాచే చోట దాచుకోవచ్చు. ముద్ద కర్పూరమైనా పర్వాలేదు, అలానే పచ్చ కర్పూరమైనా పర్వాలేదండి. అతీత ప్రీతికరమైనది దేవుళ్లకు దేవతలకు పచ్చ కర్పూరం. వెంకటేశ్వర స్వామి అయితే చాలా చాలా ఇష్టం అండి కర్పూరం అంటే, అమ్మవారికి కూడా ఇష్టం అన్నమాట. కాబట్టి ఈ విధంగా ఎవరైతే ఈ రోజున చేస్తారో వారికైతే తప్పకుండా మంచి జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. కర్పూరానికి ఏంటంటే కనుక నార్మల్గానే శక్తి ఉంటుంది, అదేంటంటే కనుక మంచి వాసనను కలిగి ఉంటుంది. కాబట్టి కర్పూరం అనేది ఖచ్చితంగా ఏంటంటే మనం హారతి ఇవ్వటానికి వాడుతాం, కొన్ని ప్రసాదాలలో వాడుతాం, కర్పూరంతో కొన్ని పరిహారాలు చేస్తాం, కర్పూరంతో కొన్ని అంటే దేవతల ముందు కావచ్చు, దేవుళ్ళ ముందు కావచ్చు పెడుతూ ఉంటాం. ఎందుకంటే కర్పూరం చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది అనమాట. లేదంటే కనుక మీ దగ్గర ఒకవేళ బాక్స్ లేదనుకోండి, ఇలా ఒక చిన్న మూటని కట్టేసి, మరి అంత పెద్ద మూట కాదు, చాలా చిన్న మూట, లేకపోతే పాలిథిన్ కవర్స్ అంటాం కదా, అందులో కూడా పెట్టేసి మీరు చక్కగా ఏంటంటే కనుక ధనము దాచే చోట పెట్టుకోవచ్చు. లేడి ఎడలా ఆ కర్పూరాన్ని తీసుకుని చేతితో మెదిపేసి ఆ కర్పూరం అంతా కూడా మనం డబ్బు ఎక్కడైతే దాస్తామో అక్కడ ఆ పొడిని చల్లేసినా సరే మీ సుడి తిరిగిపోతుంది, మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయి. ధనం ఎప్పుడు కూడా నిలకడగా ఉండటానికి, అలానే కాకుండా స్థిర నివాసాన్ని ఏర్పరచుకోవటానికి, డబ్బు బీరువాలో నుంచి డబ్బు బయటికి రాకుండా ఉండటానికి చక్కగా ఈ విధంగా ఉపయోగపడుతుంది అనమాట. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అలానే కాకుండా డబ్బంటే లక్ష్మీదేవిగా మనం పరిగణిస్తాం, లక్ష్మీదేవిగా భావిస్తాం. కాబట్టి కర్పూరం అయితే మంచి పాత్రని పోషిస్తుంది. చాలా చాలా శక్తివంతమైనది. ధనాన్ని అంటే ఆపటానికి, అంటే ధనాన్ని ఎక్కువగా ఖర్చు కాకుండా ఆపటానికి మాత్రం కర్పూరం అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇదేంటంటే కనుక మనకు పురాణ గ్రంథాల్లో శాస్త్రాల్లోనే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా రేపు పౌర్ణమి తిథి రోజునైతే ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఇదేంటంటే కనుక మనము అంటే ఆ కర్పూరాన్ని అమ్మవారి పటం ముందు పెట్టిన తర్వాత అందులో నుంచి చిటికెడు కర్పూరాన్ని తీసుకుని పర్సులో కూడా పెట్టుకోవచ్చు. పర్సులో కూడా ఏంటంటే కనుక చక్కగా చిన్న చిటికెడు అంటే చిటికెడు తీసేసుకొని కొంచెం పౌడర్ లాగా చేసుకొని పర్సులో కూడా మనము మన నోట్లపై అంటే ఆ యొక్క కర్పూరం పొడిని పెట్టుకోవచ్చు. అలా పెడితే ఏంటంటే లెక్క పెట్టేటప్పుడు మంచి వాసన వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే డబ్బు అనేది ఎక్కువగా వృధా ఖర్చులు కావండి. వృధా ఖర్చులు అంటే మీకు అంటే సందేహం రావచ్చు, ఖర్చు అయితే పెట్టాల్సే వస్తుంది కదండి, డబ్బు ఖర్చు పెట్టకుండా ఎలా ఉంటామంటే కనుక చీటికి మాటికి అయిన దానికి కాని దానికి మనం కొన్ని ఏంటంటే డబ్బును ఎక్కువగా ఖర్చు పెడతాం కదా, దాన్ని వృధా ఖర్చులు అంటారండి. ఆ ఖర్చులను తగ్గించుకోవడానికి ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి ఈ విధంగా కూడా ఏంటంటే పర్సులో కొంచెం అంత కర్పూరం పెట్టేసుకోండి సరిపోతుంది. అంటే కర్పూరం పొడిని కొంచెం అంత అంటే లైట్గా ఇలా మీరు అంటే ఆ యొక్క మీరు పెట్టుకున్న నోట్లకు అంటే ఇలాగా చూసేసుకోండి. లేదంటే కర్పూరం చిటికెడంత తీసేసుకుని పర్సులో వేసేసుకోండి, ఇంకా పర్మనెంట్గా సరిపోతుందన్నమాట. ఇలా కూడా మీరు చేయొచ్చు. ఆ తర్వాత ఏంటంటే కనుక అంటే ఈ యొక్క పచ్చ కర్పూరం కావచ్చు, ముద్ద కర్పూరం కావచ్చు, ఈ 4 చోట్ల పెట్టుకోండి. ఈ 4 చోట్ల పెట్టుకోవడం వల్ల ఏంటంటే 4 వైపుల నుంచి కూడా ధనం మన ఇంటికి వస్తుంది. అలా మన ఇంటికి రావడం వల్ల ఏంటంటే ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. ఏదో ఒక రూపంలో ఆ తల్లి మనల్ని అనుగ్రహించి కావలసినంత ధనాన్ని మన ఇంటికి పంపించడానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే మీరు ఏం చేయండి కనుక ఈరోజు అంటే గుర్తుపెట్టుకోండి, సంధ్యా సమయం 6 గంటల సమయం ఏంటంటే లక్ష్మీదేవి పౌర్ణమి తిథి రోజు భూలోకం నుంచి అంటే భూమి మీదికి వస్తుంది. భూలోకానికి వచ్చి అలానే కాకుండా ఏంటంటే భూమి మీదికి వచ్చి భక్తుల అందరినీ కూడా ఆశీర్వదిస్తుంది. పౌర్ణమి తిథి అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి ప్రతి ఇంటిని కూడా చూస్తూ ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే చాలామంది కూడా ఏంటంటే పౌర్ణమి పూజ చేస్తూ ఉంటారు. పౌర్ణమి రోజు ఏంటంటే కనుక ఖచ్చితంగా అమ్మవారికి దీపారాధన చేయటము, ధూపం వేసుకోవటము, రకరకాల పరిహారాలు చేయటము ఇవన్నీ కూడా చేస్తారు. ఒకవేళ మీరు అలా చేయకపోయినా పర్వాలేదు, సాయంత్రం దీపారాధన చేసుకుని 2 అగరబత్తులను ముట్టించుకుని ఆ తర్వాత తులసికోట దగ్గర కూడా 2 అగరబత్తులను వెలిగించుకుని దీపం పెట్టుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక పచ్చకర్పూరం పరిహారం చేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తల్లి మీ ఇంటికి పరుగున వస్తుందండి, ఇంకా మీ ఇంట్లోనే ఉండిపోతుందన్నమాట. మీకు కావలసినంత ఐశ్వర్యం కూడా ఇస్తుందని చెప్పొచ్చు. మీరేం చేయండి అంటే కనుక పచ్చకర్పూరం కావచ్చు, ముద్ద కర్పూరం కావచ్చు, గుర్తుపెట్టుకోండి. పచ్చకర్పూరాన్నే తీసుకోవాలి, ముద్ద కర్పూరాన్నే తీసుకోవాలని ఏమీ లేదు. మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి, సరిపోతుంది. ఇలా తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. పెట్టేసుకుని మీరు సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ కర్పూరాన్ని ఈ 4 చోట్ల పెట్టుకోండి. ఈ 4 చోట్ల పెట్టుకోవడం వల్ల ఏంటంటే 4 వైపుల నుంచి ధనం ఆకర్షిస్తుంది, డబ్బు అనేది దూసుకొస్తుంది, డబ్బుకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. అలానే కాకుండా ఏదో ఒక రూపంలో మన చేతికి డబ్బు అందటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. మొదటిది వచ్చేసి ఏంటంటే కనుక మన పూజ గదిలోనే మనం పచ్చకర్పూరాన్ని ఎప్పుడు పెట్టుంచాలి. ఎప్పుడు కూడా పూజ గదిలో కదిలించకుండా పచ్చకర్పూరాన్ని కనుక ఒక చిన్న గిన్నెలో, అంటే మనకు నార్మల్గా చిన్న చిన్నవి వెండి గిన్నెలు కావచ్చు, లేదంటే కనుక మనకు ఏంటంటే కనుక రాగి గిన్నెలు చిన్న చిన్నవి ఉంటాయి కదా, అలాంటి గిన్నెలో ఎప్పుడు కూడా ఒకటి వేసి పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే అంటే ఆ తల్లి ఆ మన పూజ గదిలో నుంచి బయటకు వెళ్ళదండి, అక్కడే ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక అమ్మవారు ఒకవేళ మన ఇంట్లో ఉంటే కనుక, మన ఇంట్లో తిరుగుతుంటే కనుక మనం పెట్టిన గిన్నె కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే కర్పూరాన్ని తల్లి చాలా ఇష్టపడుతుందని కూడా శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఏంటంటే పూజ గదిలో పచ్చ కర్పూరం కావచ్చు, ముద్ద కర్పూరం కావచ్చు పెట్టి ఉంచండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, డబ్బు బంగారం ఎక్కడైతే దాస్తామో కుబేర స్థానమో ఆ ప్రదేశంలో కూడా పచ్చకర్పూరం అలా వదిలేయాలి. ఎప్పుడు కూడా పెడుతూ ఉండాలి, 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి. ఎందుకంటే కర్పూరం అనేది తొందరగా కరిగిపోతూ ఉంటుంది, ఆరిపోతూ ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే కనుక మనము 15 రోజులు కావచ్చు, 20 రోజులు కావచ్చు, ఇలా చూసుకుంటూ కర్పూరాన్ని పెడుతూ ఉండాలన్నమాట. అలా పెట్టుకుంటే ఏంటంటే కనుక ఇంకా మనకు మంచి ఫలితం వస్తుంది. చాలామంది కూడా స్త్రీలు అంటే బాధపడతారు కదండి, మా బంగారం తాకట్లోకి వెళ్ళిపోయింది, మా బంగారం పదే పదే తాకట్లోకి వెళ్తుంది అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకైతే చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. కావాలంటే మీరు ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మనం ఏంటంటే ఈ పచ్చకర్పూరాన్ని మనం నిద్రించే పడక గది అంటే మన బెడ్రూమ్ ఉంటుంది కదా, అక్కడ ఏంటంటే కనుకనండి చక్కగా మన యొక్క బెడ్రూమ్లో కావచ్చు, లేదంటే మనం పడుకునే మంచం దగ్గర కావచ్చు, ఎలాగైనా సరే చిన్న ముక్కని ఏంటంటే కర్పూరాన్ని ఎప్పుడు పెట్టుంచాలండి. అలా కనుక ఉంచితే ఏమవుతుందంటే కనుకనండి భార్యాభర్తల మధ్య ఏంటంటే విభేదాలు రావు. చాలామందిని మనం చూస్తాం కదా, చీటికి మాటికి విడిపోయే వాళ్ళు ఉంటారు, కొట్టుకునే వాళ్ళు ఉంటారు, తిట్టుకునే వాళ్ళు ఉంటారు. కొంతమందిని భార్యని భర్త పట్టించుకోడు, భార్య భర్తని పట్టించుకోదు కదా. ఇలాంటి సిచ్యువేషన్లు కొన్ని ఇళ్లలో ఉంటాయి కదా. అలాంటి వాళ్లకు కావచ్చు, లేదంటే కలిసిమెలిసి బాగుండటానికి కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే ఎలాంటి ఇబ్బంది అనేది ఉండకుండా కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా రాకుండా ఉండటానికి కర్పూరం అనేది ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. ఇది మీరు ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవాలి. కానీ ఏంటంటే కనుక మీరు ఒక చిన్న ప్లేట్లో కూడా పెట్టి పెట్టుకోవచ్చు, లేదంటే పాలిథిన్ కవర్లో కూడా వేసేసి మీరు ఏంటంటే ఇంకా పెట్టేసుకోవచ్చు అనమాట. అలా కూడా మీకు ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇలా కూడా మీరు ప్రయత్నించండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే మీరు ఏదైనా వ్యాపారం చేస్తున్నారు అనుకోండి, అక్కడ కూడా మీరు కర్పూరాన్ని పెట్టొచ్చు. లేదంటే మేమైతే ఏం వ్యాపారం చేయడం అనుకుంటే కనుక మనం ముందే చెప్పాం కదా, జేబులో పెట్టుకోవచ్చు, లేదంటే కనుక మన వంటగదిలో ఒక డబ్బాలో వేసి కూడా పెట్టుకోవచ్చు. వంటగదిలో డబ్బాలో వేసి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే కనుక ఆ వంటగదిలో జ్యేష్ఠాదేవి నివసించకుండా చేయడానికి కర్పూరం ఉపయోగపడుతుంది. మనం చేసే వంటలకు మంచి రుచి రావడానికి, మనకు ఇంట్లో పదే పదే మాడిపోకుండా ఉండటానికి, ఆ తల్లి ఏదో ఒక రూపంలో మన ఇంటికి రావటానికి, మనకు చక్కటి యోగాన్ని అనుగ్రహాన్ని ఇవ్వటానికి కూడా ఈ కర్పూరం అనేది ఉపయోగపడుతుంది. ఇదేంటంటే కనుక మనకు పురాణ గ్రంథంలో చెప్పబడ్డ అతి ప్రాచీనమైన పరిహారం. ఇప్పటికీ కూడా ఏంటంటే కనుకనండి చాలామంది కూడా సాధువులు కావచ్చు, పండితులు కావచ్చు, అలానే కాకుండా కొంత పెద్దవాళ్ళు కావచ్చు, డబ్బుండే వాళ్ళు కావచ్చు, కొంత అవగాహన ఉండేవాళ్ళు కావచ్చు. అలాగే ఏంటంటే ఈ యొక్క కర్పూరం పరిహారం చేయడం జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే పౌర్ణమి తిథి రోజున చేస్తే మాత్రం చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. చాలామందిని మనం చూస్తాం కదా, ఈ యొక్క పౌర్ణమి తిథి రోజున వాళ్ళు ఏం చేస్తారంటే కనుక ఒక 5 మిరియాలు 5 కర్పూర బిళ్ళల్ని వేసి ఊరికే ఇంట్లో వెలిగిస్తారు. ఎందుకంటే కనుక భూతపేత పిశాసాలు ఏవైనా ఉన్నట్టయితే ఇంటి ఆవరణంలో అవి బయటికి వెళ్ళిపోతాయని నమ్ముతూ ఉంటారు. కర్పూరాన్ని వెలిగించేటప్పుడు అందులో ఖచ్చితంగా మిరియాలను కూడా వేస్తారు. మిరియాలకు పౌర్ణమికి దగ్గరి సంబంధం ఉంటుంది. మిరియాలు అమ్మవారు ఇష్టపడతారు, కర్పూరం కూడా అమ్మవారు ఇష్టపడతారు. కాబట్టి ఇలా చేయటం వల్ల మంచి ఫలితం వస్తుందని కూడా భావిస్తూ ఉంటారనమాట. మీకు వీలుంటే అలా కూడా మీరు చేసుకోండి. సాయంత్రం సంధ్యా సమయంలో చెయ్యండి. చాలా చిన్న పరిహారం అనమాట. చాలామంది కూడా పౌర్ణమి తిథుల్లో కర్పూరంతో రకరకాల పరిహారాలు, రకరకాల విధి విధానాలను ఆచరిస్తారు. మీరు కూడా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కూడా కలుగుతుంది. ధన ద్వారాలు తెచ్చుకునే ధనం నాలుగు వైపుల నుంచి కూడా మీ ఇంటికి వస్తుంది. అలానే కాకుండా ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ శ్రావణ పౌర్ణమి అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనది. అలానే కాకుండా శివపార్వతులకు కూడా చాలా ఇష్టకరమైనది. కాబట్టి కర్పూరంతో ఎవరైతే ఈ పనిని చేస్తారో వారికి ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే గనక తప్పనిసరిగా శివపార్వతులు కావచ్చు, లక్ష్మీనారాయణ కావచ్చు, మర్చిపోకుండా ఏంటంటే గనక పచ్చకర్పూరంతో హారతి ఇస్తే చాలా చాలా మంచిది. పచ్చకర్పూరాన్ని పెట్టి అందులో కొద్దిగా ఆవునేతిని పోసేసి ఏదైనా కోరిక కోరుకుని కనుక మనం హారతి అమ్మవారికి ఇచ్చినా, లేదంటే ఏదైనా పని కోసం వెళ్ళేటప్పుడు హారతి ఇచ్చినా, దూర ప్రయాణం కోసం వెళ్ళేటప్పుడు హారతి ఇచ్చినా సరే మనం వెళ్ళే పనంతా కూడా విజయవంతంగా పూర్తవుతుంది. చాలా హ్యాపీగా తిరిగి ఇంటికి రావటానికి కూడా అవకాశం ఉంటుంది అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ విధంగా కూడా మీరు ఆచరించవచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు పౌర్ణమి చాలా శక్తివంతమైనది కదండి. మర్చిపోకుండా మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఈ చెట్టుని తాకండి. ఈ చెట్టుని తాకితే కోట్ల వర్షం కురుస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ చెట్టు పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకొని ఉంటుందన్నమాట. ఈ చెట్టు అమ్మవారికి చాలా చాలా ఇష్టం. కాబట్టి ఈ చెట్టుని ఈరోజు ఎవరైతే తాకుతారో, ఎవరైతే చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తారో వారి జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలతో పాటు ఆ వాళ్ళ అంటే జీవితంలో చాలా వరకు కూడా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదండి. ఎప్పుడు కూడా పేదరికాన్ని అనుభవిస్తుంటారు కదా, అలాంటి వాళ్లకు చాలా అద్భుతమైన ఫలితం రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అదే చెట్టు అండి రావి చెట్టు. రావి చెట్టు అంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం. అందులో ఏంటంటే రావి చెట్టు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు రూపంగా భావించబడుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి కూడా రావి చెట్టు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా రావి చెట్టు దగ్గరికి వెళ్ళి చెంబెడి నీటిని సమర్పించి ఆ తర్వాత ఏంటంటే కనుక 3 సార్లు రావి చెట్టు చుట్టూ అంటే తిరిగి ఆ తర్వాత అంటే ప్రదక్షిణ చేసేసి ఓం లక్ష్మీ నమః, లేదంటే కనుక ఓం అంటే లక్ష్మీదేవి నమః ఇలా అనుకుంటూ 3 సార్లు ఆ చెట్టుని తాకాలి. మన అరిచేయి మొత్తం కూడా ఏంటంటే ఆ చెట్టుని 3 సార్లు తాకించండి. అలా తాకించి ప్రదక్షిణ చేసేసి చక్కగా తిరిగి ఇంటికి రండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే జీవితంలో ఉండే పేదరికాన్ని తొలగించుకున్న వారం అవుతాం. ఏదైనా దరిద్రాన్ని మనం అనుభవిస్తున్నట్టయితే దాని నుంచి మనం బయటపడిన వారం అవుతాం. కాబట్టి ఇలా కూడా మీరు ప్రయత్నించవచ్చు అనమాట. ఇలా కూడా మీకు ఏంటంటే కనుక చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈరోజు పౌర్ణమి తిథి కదండి, చాలా చాలా అద్భుతమైన తిథి. కాబట్టి ఈరోజు మీరు ఏం చేయండి అంటే కనుక నలుపు రంగులో ఉండే బట్టల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. ఎందుకంటే అది చెడుకు సంకేతం. అవేంటంటే మనమే కోరి కష్టాలను తెచ్చుకున్న వారం అవుతాం. మీ అన్న కానీ మీ తమ్ముడు కానీ రాఖీ కట్టేటప్పుడు నల్లటి షర్ట్స్ కానీ లేదంటే నల్ల బట్టలు కానీ ధరించినా మీరు కూడా నల్ల చీరని కానీ నల్ల డ్రెస్ని కానీ వేసుకుంటే అలా వేసుకోకండి, వాళ్ళని కూడా వేసుకొని ఇవ్వకండి. ఎందుకంటే కనుకనండి నలుపు అనేది చాలా వరకు కూడా చెడుని సూచిస్తుందన్నమాట. చెడు పట్టి పీడించడానికి, కోరి కష్టాలను తెచ్చుకోవడానికి, దరిద్రాన్ని అనుభవించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి నలుపు ధరించకపోవటమే చాలా మంచిదని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోవాలి, మన ఇంట్లో తిష్ట వేసుకోవాలి, మనకంతా కూడా మంచి జరగాలి. కాబట్టి ఏంటంటే కనుక ఈ రావి చెంబు పరిహారం తప్పకుండా ఆచరించండి. చాలా చిన్న పరిహారం, ఫలితం మాత్రం చాలా చాలా పెద్దగా ఉంటుందన్నమాట. రాగి చెంబు అనేది చాలా వరకు కూడా ఏంటంటే పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. సంపాదనను రెండింతలు పెంచడానికి రాగి చెంబు అనేది చక్కగా ఉపయోగపడుతుంది. రాగి చెంబుతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితాలు కూడా వస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి శుభ ఫలితాలను చూడటానికి ఈ రాగి చెంబు పరిహారం అనేది ఉపయోగపడుతుంది. చాలామంది కూడా ఏంటంటే పౌర్ణమి అంటే శ్రావణ మాసంలో వచ్చే ఈ పౌర్ణమి సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ పరిహారం తప్పకుండా చేయాలన్నమాట. అలా చేయటం వల్ల ఏంటంటే ఆ తల్లి మన ఇంట్లో అడుగుపెట్టి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మన ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే తరగని సంపాదన కూడా మన సొంతం చెయ్యటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీరేం చేయండి అంటే కనుక మీ ఇంట్లో ఉండే రాగి చెంబుని తీసుకోండి. అది అంటే కొంచెం నీళ్లతో కడిగేసి దానికి మొత్తం కూడా ఏంటంటే కనుకనండి మొత్తం పసుపుని పూసేయండి.
ఇలా ఏంటంటే
పూసేసిన తర్వాత చక్కగా కుంకుమతో బొట్టు పెట్టండి. అనంతరం వచ్చేసి మంచినీళ్లను ఆ చెంబులో పోయండి. పోసేసిన తర్వాత కొన్ని అక్షంతలో చిటికెడంత కుంకుమ, పసుపు, గంధము, ఒక ఎర్రటి పుష్పము, కొంచెమంత పచ్చకర్పూరము, ఒక 5 రూపాయల బిళ్ళ, ఇవన్నీ కూడా ఏంటంటే అమ్మవారి రూపాలు, అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనవి, అమ్మవారికి చాలా చాలా ఇష్టకరమైనవి. కాబట్టి ఇలా ఇవన్నీ కూడా వేసేసి ఏంటంటే కనుక మన ఇంట్లో తలుపు పక్కన అంటే మన ఇంటి సింహద్వారము కుడివైపున ఏంటంటే పద్మదళ అష్టముగ్గు కానీ కుబేర ముగ్గుని కానీ వేసేసి చక్కగా ఈ చెంబుని ఏంటంటే అక్కడ పెట్టండి. ఇలా రాత్రంతా కూడా పెట్టిన తర్వాత ఉదయం లేచిన తర్వాత ఆ నీటిని బయట పోసేయండి. ఇలా పోసేసిన తర్వాత అందులో ఉండే 5 రూపాయల బిల్లని ఎవరికైనా సరే దానం చేయండి. ఇలా కనుక చేస్తే మాత్రం తప్పకుండా దానం చేశారు కాబట్టి అమ్మవారి అనుగ్రహం అంతకంత కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే 5 రూపాయలతో మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ 5 రూపాయలంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి 5 రూపాయల పరిహారం లక్ష్మీదేవి ఎప్పుడు కూడా స్వీకరిస్తూ ఉంటుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కుంకుమ, పసుపు ఇవన్నీ కూడా మంగళకరమైనవి, శుభకరమైనవి, ఇంట్లో ధనాన్ని సూచించేటివి, సంపాదనను పెంచేటివి. అలానే కాకుండా సంపాదన తరగకుండా చేయటానికి కూడా ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా అయితే తప్పకుండా చెయ్యండి. ఇలా చేసేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకుని చక్కగా అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఈ పరిహారాలన్నీ కూడా మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడ్డవి, పౌర్ణమి తిథి రోజున ఆచరించేవి, అమ్మవారికి చాలా చాలా ఇష్టమైనవి. కాబట్టి ఇలా చేయటం వల్ల అయితే మంచి శుభ ఫలితాలు వస్తాయి, మన జీవితం మారిపోతుంది. ఈ రోజు పౌర్ణమి తిథి కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక సాయంత్రం పౌర్ణమి చూసిన తర్వాత మీ మనసులో మీకు పెద్ద కోరిక ఉంటుంది కదండి.
అస్సలు కూడా మాకు కోరిక తీరదండి, ఎందుకు తీరదో కూడా మాకు తెలియదండి, ఈ కోరిక వల్ల మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం, ఈ ఒక్క కోరిక తీరితే బాగుండు, మాకంతా కూడా మంచి జరుగు అని మనం ఏంటంటే కనుక కొన్ని సిచ్యువేషన్స్లో అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఈ రోజు నిండుగా పౌర్ణమి వస్తూ ఉంటుంది. ఆ పౌర్ణమి కిరణాలు ఎలా ఉంటాయంటే కనుకనండి అవి ఒక అద్భుత శక్తులని కలిగి ఉంటాయన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే కనుక మనం పౌర్ణమి చూసుకుంటూ చక్కగా మన కోరిక చెప్పుకొని నమస్కారం చెప్పుకుంటే తప్పకుండా కోరిక తీరుతుంది. కాబట్టి ఏంటంటే కనుక ఈ రోజు వచ్చే అంటే పౌర్ణమిని చూసి ఎవరైతే కోరిక కోరుకుంటారో వారికి తప్పకుండా ఆ కోరిక నెరవేరడమే కాదు, ఆ పౌర్ణమి అంటే ఆ తల్లి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీ వీలుని బట్టి మీరు ఇలా ఈ యొక్క కోరికని కోరుకోండి. అలానే కాకుండా చక్కగా కుబేరులు అయిపోండి, ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇక ఈ రోజు ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, దగ్గరలో ఉండే శివాలయానికి కానీ లేదంటే కనుక ఇంట్లో కానీ మీరు ఏంటంటే శివుడు అంటే శివలింగం ఉన్నా లేదంటే మీకు ఇంట్లోనైనా సరే అంటే శివలింగం ఉన్నా లేదంటే శివాలయానికి వెళ్ళినా సరే ఖచ్చితంగా ఏంటంటే ఆవు పాలతో అభిషేకం చేయండి. ఆవు పాలతో అభిషేకం చేస్తే చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో ఉంటే ఇంట్లో చేయండి, ఒకవేళ కుదరకపోతే ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళండి. అలా కుదరని పక్షాన ఏంటంటే 2 చుక్కల పాలని ఆవు పాలని తీసుకొని శివుడి పటం ముందు చిలకరించండి. అలా కూడా ఏంటంటే కనుక మనకు ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుంది అని శాస్త్రం చెబుతుందన్నమాట. ఇలా కూడా ఏంటంటే మంచి ఫలితాలను మనం పొందగలుగుతాం. ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుక స్వామివారికి ఎంతో ఇష్టమైన అంటే అభిషేకం అండి. చాలా చాలా ఇష్టపడుతూ ఉంటారనమాట. శివుడికి చాలా ప్రీతికరమైనది అభిషేకం కదా. ఇలా చెంబడి నీటిని తీసుకుని అందులో కొంచెమంత గంధాన్ని పోసేసి ఆ తర్వాత ఏంటంటే ఆ నీటిని శివుడికి సమర్పిస్తే తప్పకుండా అండి మనకు ఆ శివయ్య అనుగ్రహం అనేది లభిస్తుందన్నమాట. అలాగే కాకుండా శివుడు మనని అనుగ్రహిస్తాడు. శివపార్వతుల అనుగ్రహంతో ఎల్లప్పుడూ కూడా మనం సుఖ సంతోషాలతో చక్కగా ఉండగలుగుతాం. చక్కగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కావున ఏంటంటే శ్రావణ మాసం అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట శివుడికి. కార్తీక మాసం కూడా చాలా ఇష్టం, కానీ శ్రావణ మాసాన్ని కూడా శివుడు ఇష్టపడుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజు వచ్చే పౌర్ణమి సోమవారంతో రావటం చాలా విశేషమని మనకు పండితులు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ రోజు శివ అంటే అర్చన కావచ్చు, శివాభిషేకం కావచ్చు, శివ అష్టకం కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే పరమ పవిత్రాలను సృష్టించేవి అని చెప్పొచ్చు. కాబట్టి ఆ భోలాశంకరుడి యొక్క అనుగ్రహం కలగాలన్నా, ఆ భోలాశంకరుడు అంటే భక్తులని అనుగ్రహించాలన్నా సరే ఈ చిన్న చిన్న పనులను చేయండి. ఇంట్లో ఈ పూజలన్నీ చేసుకుని అమ్మవారిని పూజించుకుంటే కూడా మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. సోమవారం కలిసి వచ్చింది కాబట్టి శివుడికి పౌర్ణమి కూడా అత్యంత ఇష్టకరమైన, అలానే కాకుండా పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఇలా ఇద్దరి అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. ఇద్దరి అనుగ్రహంతో మన జీవితాన్ని మనం మార్చుకోవచ్చు. ఈ పరిహారాల ద్వారా కూడా అద్భుతాలను మనం సృష్టించవచ్చు అని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి, మంచి శుభ ఫలితం మీకు కలుగుతుంది.